హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటాయి తిన్నారంటే. ఏంటనుకుంటున్నారా? పచ్చెనగపప్పు మసాలా వడలండి. చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలకి ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్లా చేసి పెట్టామంటే వేడివేడిగా హ్యాపీగా తినేస్తారు, వద్దనుకుంటే తింటారనమాట. ఇప్పుడు వీటిని ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. నేనైతే పచ్చెనగపప్పు ఒక 3 అవర్స్ వరకు బాగా నానబెట్టేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్నాక ఒక 2 ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి అన్నీ కూడా సన్నగా తరిగేసుకొని ఇందులోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి, తగినంతగా సాల్ట్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకున్నాక ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకున్నామంటే పిండి అనేది బాగా మెత్తగా బాగుంటుంది. ఈ లోపల ఈ 10 మినిట్స్లో మనము బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకున్నామంటే ఆయిల్ కాస్త అలా వేడైపోతుంది. ఆయిల్ వేడెక్కిందా లేదా అనేసి నేనైతే కొద్దిగా అలా పిండి వేసి చూస్తున్నాను, వేడయిందండి. ఇప్పుడు నేను ఇలా చిన్నవిగా వడలు ఇలా చేత్తోనే తట్టేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అలా అద్దుకునేసి కొద్ది కొద్దిగా పిండి, అంటే మనకి వడ ఏ సైజులో కావాలో ఆ సైజులో వడలు అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మీడియం సైజ్ చేసుకుంటున్నాను. అంటే నేను పులుసు కోసం అని చెప్పి ఈ వడ చేస్తున్నాను. మీకు ఇంకా చిన్నగా కావాలన్నా చేసుకోవచ్చు, పెద్దవిగా కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న వడలు చేస్తున్నాం కదండి, కొంచెం టైం పడుతుంది. ముందుగానే మనం వేసినవన్నీ కూడా కాగిపోయాయి చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక మలుపు తిప్పేసుకుందాము. తిప్పేసుకున్నాక అవి పైకి వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ మనకి టైం సేవ్ అవ్వాలి, అలాగే గ్యాస్ సేవ్ అవ్వాలి కదండి. ఆయిల్ అంతా పక్కకుంటుంది, కాలిన వడలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇంకొక వాయి కూడా మనం ఒకేసారి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అవి వేగుతూ ఉంటాయి, ఇవి వేగుతూ ఉంటాయి కదండి. టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది ఈ విధంగా చేసుకున్నామంటే. చూసారా, రెండు కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా ముందు వేసినవన్నీ కలర్ చేంజ్ అయ్యాయి చూసారా అండి. ఇలా చేసుకున్నామంటే మనకు టైం కలిసి వస్తుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇదిగో చూడండి, బాగా ఎర్రగా కాగాయి ముందు వేసిన వడలన్నీ కూడా. రెండోసారి వేసినవి కొంచెం ఇంకా కలర్ లైట్ కలర్లో ఉన్నాయి చూసారా. నేనైతే ఇక్కడ ముందు వేసినవన్నీ ఒకసారి తీసేసుకుంటున్నాను. చూడండి, ముందు వేసిన వాటికి తర్వాత వేసిన వాటికి తేడా తెలుస్తుంది మీకు కూడా. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి అందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇవి పైకి వచ్చాయి కదండి, వీటన్నింటిని కూడా ఒకసారి తిప్పుకునేసి మిగిలిన ఆయిల్లో ఇంకొక ట్రిప్ కూడా వేసుకున్నామంటే మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇలా కూడా ఆలోచించండి, ఈజీగా అయిపోతుంది పని అయితే.
సేమ్ అండి, ఇందాక వేసినట్లే వేస్తున్నాను. నేనైతే ఈ వడల్ని పులుసులోకి వేసుకోవటానికి చేసుకుంటున్నాను. వడ పులుసు కూడా మన ఛానల్లో వీడియో అయితే పెట్టానండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన రెసిపీస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మసాలా వడ పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా అచ్చం మటన్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇదిగో చూసారా, ముందుగా వేసినవి బాగా కాగిపోయాయి. వీటిని పక్కకు తీసేసుకుంటున్నాను. సేమ్ అండి, ఇంతే ఈజీ అనమాట. పిల్లలకి హ్యాపీగా చేసి పెట్టేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా బాగా తింటారనమాట. కరకరలాడుతూ పచ్చిశనగపప్పు మసాలా వడలు సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయండి. ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇది చూసారా, చివర్లో కొద్దిగా పిండి ఉంటే అలా బాల్ లాగా వేసాను. ఇలా తినాలంటే నాకు చాలా ఇష్టం, చిన్న చిన్న ముక్కలు.